ఒక్క మాటలు చెప్పాలంటే ఇవాళ ఈ రాష్ట్రంలో కేవలం రియల్ ఎస్టేట్ దందా నడుస్తుంది ఇంకొక వైపు ఈ ప్రభుత్వం ఒక సర్కస్ లాగా నడుస్తుంది కేవలం ఒక కుటుంబ రియల్ ఎస్టేట్ దందా కొరకు ఎవడైనా రోడ్లేస్తే రైలు మార్గాలు వేస్తే దేని కొరకు వేస్తారు ఎక్కడ వేస్తారు ఎట్లా వేస్తారు ఇండ్లు కాడ రోడ్లు వేస్తూ ఈ ప్రపంచంలో ఉన్నది చూసినామా మనం జనవాసాలు రోడ్లు వేయడం అనేది ఎవడన్నా బుర్రం నోడు చేసే పనేనా ఇప్పటి వరకు మనం మనందరికీ జ్ఞాపకం వచ్చిన కానించి జ్ఞాపకాలు ప్రారంభమైన కానించి ఏ రోడ్లు ఉండే ఎట్లయినా ఇవ్వాలా మొదలు ఒక పంచాయతీరాజ్ రోడ్డు ఉండే కొద్దిమంది బండ్లు ఎడ్లు చిన్న చిన్న నడిచినాడు ఆ తర్వాత అవసరాలను బట్టి అవసరాలు పెరుగుతున్న కొద్దీ బీటీ రోడ్డు చేసుకున్నాం దాన్ని ఆ తర్వాత ఇంకా కొంత ట్రాఫిక్ పెరిగిన తర్వాత ఆర్ఎండ్బి తీసుకొని ఆర్ఎండ్బి రోడ్ చేసింది దాని స్టాండర్డ్లో ఇంకా అవసరాన్ని బట్టి దాన్ని డబల్ రోడ్లు చేసుకున్నాం పెరిగిన జనాభాను దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ గారు గ్రామాల నుంచి వెళ్ళి తప్పకుండా మండలానికి ఒక రోడ్డు మండల కేంద్రాల నుంచి ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి జిల్లా కేంద్రానికి డబల్ రోడ్డు జిల్లా కేంద్రం నుంచి వెళ్ళి హైదరాబాద్కు తప్పకుండా నాలుగు నెలల రోడ్లు ఉండాలి అని చెప్పి చేసింది ఈ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా ఇదే చేస్తారు ఇవాళ మనం అభివృద్ధి చెందిన దేశాలను కూడా అన్నింటినీ చూసి వస్తూ ఉన్నాం మనం అమెరికాకు పోండి ఇంగ్లాండ్కి పోండి కెనడాకు పోయండి ఆస్ట్రేలియాకు పోయండి చైనాకు పోండి రష్యాకు పోండి అవసరాలు పెరిగిన కొద్దీ రోడ్డును వెడల్పు చేసుకుంటూ పోతారు ఇప్పుడు మనం ఈ విజయవాడ హైవే చూస్తున్నాం ఈ మధ్యన వెడల్పు కార్యక్రమం మొదలుపెట్టిండు అంతేందుకు ఇవాళ ఎయిర్పోర్ట్లో పోయే రోడ్డు చూస్తున్నాం ఇప్పుడు ఇవాళ వెడల్పు చేసే కార్యక్రమాన్ని తీసుకున్నారు ఏ రోడ్డు చూసినా మీరు కరీంనగర్ పోయే రోడ్డు చూడండి నాగపూర్ పోయే రోడ్డు చూడండి ముంబై పోయే రోడ్డు చూడండి బెంగళూరు పోయే రోడ్డు చూడండి పెరుగుతున్న ప్రజల అవసరాలను బట్టి రోడ్లను నెమ్మది నెమ్మదిగా వెడల్పు చేసుకుంటూ పోతారు కానీ లేని చోట రోడ్లు వేయడం అనే మూర్ఖపు పని ఏ ప్రజాప్రభుత్వం చేయదు ప్రజల డబ్బులతోనే అసలు చేయదు కానీ వాళ్ళ లేని ఫ్యూచర్ సిటీకి రోడ్ వేస్తా నేను మెట్రో కూడా తీసుకుపోతా అని చెప్పి ఈ ముఖ్యమంత్రి మాట్లాడుతూ